ఐపీఎల్ 18వ సీజన్కు ముందు బీసీసీఐ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రతి మ్యాచ్కు ఒక్కో ప్లేయర్కు అదనంగా 7.5 లక్షల రూపాయలు చెల్లించాలని నిర్ణయించింది. దీని ప్రకారం చూస్తే సీజన్ మొత్తం ఆడితే ప్లేయర్కు ఖచ్చితంగా కోటి రూపాయల పైనే రానుంది. అంటే వేలంలో తమకు చెల్లించే మొత్తానికి ఇది అదనం. ఈ నిర్ణయాన్ని ట్విట్టర్ వేదికగా బీసీసీఐ సెక్రటరీ జైషా ప్రకటించారు. దీనికోసం ప్రతి ఫ్రాంచైజీ 12.6 కోట్ల రూపాయలను మ్యాచ్ ఫీజుగా కేటాయించనున్నట్లు తెలిపారు. బెంగళూరులో జరిగిన ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. మెగా వేలం ముంగిట ఇది చారిత్రాత్మక నిర్ణయంగా జైషా అభివర్ణించారు. ప్రతి ప్లేయర్ ప్రదర్శనకు ఇది గొప్ప బహుమతిగా, ప్రోత్సాహకంగా ఉంటుందని జైషా ట్వీట్ చేశారు. ఇది ఇలా ఉంటే ఐపీఎల్ రిటెన్షన్ రూల్స్పై ఈ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకా అధికారిక ప్రకటన చేయకున్నా ఫ్రాంచైజీలకు మేలు కలిగేలా బీసీసీఐ నిర్ణయాలు ఉన్నట్టు సమాచారం. రిటెన్షన్ జాబితాను 4 నుంచి 5కు పెంచడంతో పాటు రైట్ టు మ్యాచ్ రూల్ను మళ్లీ తీసుకొస్తున్నారు. అలాగే ఫ్రాంచైజీల మనీ పర్స్ వాల్యూను 120 కోట్ల వరకు పెంచబోతున్నారు. గత వేలంలో మనీ పర్స్ వాల్యూ 90 కోట్లు ఉండగా ఇప్పుడు మరో 30 కోట్లు పెంచుతున్నారు. కాగా ఈ నిర్ణయాలను బీసీసీఐ వార్షిక సమావేశం తర్వాత అధికారికంగా ప్రకటించబోతున్నారు.